కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మరియు వ్యాపారస్తుల మధ్య వారధిగానే ది ఇండియన్ ఛాంబర్ ఆఫ్ కామర్స్ పనిచేస్తుందని గుంటూరు ఛాంబర్ ఆఫ్ కామర్స్ గౌరవ అధ్యక్షులు ఆతుకూరి ఆంజనేయులు తెలిపారు. మంగళవారం ఛాంబర్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఇటీవల ఎన్నికల్లో నూతన ఛాంబర్ అధ్యక్షునిగా గెలుపొందిన ఏల్చూరి వెంకటేశ్వర్లను పరిచయం చేశారు. ఈ సందర్భంగా అధ్యక్షులు మాట్లాడుతూ తన గెలుపుకి దోహదపడిన వ్యాపారస్తులతో పాటు తనకు ఓటు వేయని వ్యాపారస్తులు కూడా తాను తోడుగా ఉంటానని స్పష్టం చేశారు. ఈ సమావేశంలో నూతన కమిటీ సభ్యులతో పాటు వ్యాపారస్తులు కూడా హాజరయ్యారు.
1941లో స్థాపించిన ది ఇండియన్ ఛాంబర్ ఆఫ్ కామర్స్ ఆ రోజున గుంటూరులో ఉన్నటువంటి పెద్దలు, రాజకీయ నాయకులు, మున్సిపల్ చైర్మన్లు కూడా స్వాతంత్రం కంటే ముందే వ్యాపారస్తులకు ఇబ్బంది వచ్చే పరిస్థితి ఉంది కాబట్టి ఆ రోజు ముందు చూపుతో ఈ ఛాంబర్ ఆఫ్ కామర్స్ని ఒక 7 దిగ్గజాలు స్థాపించడం జరిగింది ఆ రోజు. తర్వాత దినదాభివృద్ధి చెంది 1990కి వచ్చినప్పటికీ దాదాపు 900 మంది మెంబర్షిప్ చేరడం జరిగింది. అదే కాకుండా ఢిల్లీ, మహారాష్ట్ర, తమిళనాడు, ఇతర రాష్ట్రాల నుంచి కూడా చాలామంది మెంబర్స్ ఉన్నారు. బాంబే నుంచి కూడా మెంబర్స్ ఉన్నారు. కాకపోతే వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు. ఎక్కువగా గుంటూరు జిల్లా, ప్రకాశం జిల్లా ఎక్కువ మంది ఉండే అవకాశం ఎక్కువగా ఉంది. అదే ఛాంబర్ ఆఫ్ కామర్స్ ఉద్దేశం ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ వ్యాపారస్తుల పైన ప్రభుత్వాలు కానీ, బయట వాళ్ళు కానీ, అధికారులు కానీ పెత్తనం చెలాయించి ఇబ్బంది పెట్టే పరిస్థితి ఉంటే ఛాంబర్ ఆఫ్ కామర్స్లో ఉన్నటువంటి అధినేత కానీ, దానికి సంబంధించినటువంటి కమిటీ కానీ పోరాడి దాన్ని తీసేయించి వ్యాపారస్తుల యొక్క లాభం కోసం ప్రయత్నం చేసేది మన ఛాంబర్ ఆఫ్ కామర్స్. దీనికి కులం లేదు, మతం లేదు, పార్టీ లేదు. కేవలం వ్యాపారం స్వచ్ఛందంగా సేవ చేయడం తప్ప మరే కార్యక్రమం చేసే అవకాశం లేదు. మరి 90లో ఎలక్షన్లు జరిగినప్పటి నుంచి ఇప్పటిదాకా కూడా సంవత్సరానికి 100 మంది దాకా స్కాలర్షిప్లు ఇస్తాం. గవర్నమెంట్ ఏది ఉన్నప్పటికీ.
ఉమ్మడి గుంటూరు జిల్లా వేదిక అయినటువంటి ది ఇండియన్ ఛాంబర్ ఆఫ్ కామర్స్ ఎలక్షన్లు 28వ తారీఖున జరిగినవి.
ఈ ఛాంబర్లో అన్ని రకాల వ్యాపారస్తులు సభ్యులుగా ఉంటారు. అయితే ఈ వేదిక సభ్యుల సమస్యలకు రాజకీయాల్లో ఉన్నటువంటి జీవోల ద్వారా రకరకాల అప్డేట్స్ అవుతూ ఉంటాయి. వాటి ద్వారా వ్యాపారస్తులకు తెలియపరచడం, దానివల్ల కొన్ని సమస్యలు ఉంటే ప్రభుత్వానికి తెలియపరచడం, ఒక అనుసంధానంగా ఈ ఛాంబర్ ఆఫ్ కామర్స్ పనిచేస్తూ ఉంది. అలాగే ఛాంబర్లో ఉన్న సభ్యులకు ఏదైనా సమస్య వచ్చినా రాజకీయంగా కానీ, సంఘ విద్రోహ శక్తుల నుంచి కానివ్వండి, రకరకాల డిపార్ట్మెంట్ దగ్గర నుంచి ఒత్తిళ్ళు కానీ ఇబ్బందులు కానీ కలిగితే మా ఛాంబర్కి తెలియపరుస్తారు. దాని మీద సున్నితమైన వ్యవహారాలు కాబట్టి చక్కగా పరిష్కారాలు చేసి ఎవరికి ఇబ్బంది లేకుండా ఉండేటటువంటి ఈ వేదిక. మరి 28వ తారీఖున ఛాంబర్ ఎలక్షన్లు జరిగినాయి. ప్రతిష్టాత్మకంగా జరిగిన ఈ ఎన్నికలలో మా సభ్యులు అత్యధిక మెజార్టీతో నన్ను గెలిపించినందుకు వారికి ముందుగా కృతజ్ఞత తెలుపుతూ ఉన్నాను. ఆ రోజున ప్రత్యర్థి వ్యక్తులు నన్ను ఒక ప్రాంత కార్డుతో నన్ను ఇబ్బంది పెట్టాలని ప్రయత్నం చేశారు. కానీ ఎవరు కూడా వ్యాపారస్తులు ప్రాంతం కన్నా కూడా నా సమర్థత మీద నమ్మకంతో వారు ఇక్కడ అసౌకర్యం కలిగినా కూడా 2 గంటలు 3 గంటలు వందల కోట్ల ఆస్తిపరులు కూడా క్యూలో నిలబడి నా కోసం వచ్చి ఓటు వేసి నాకు బలాన్ని చేకూర్చినందుకు వారికి కూడా కృతజ్ఞతలు తెలుపుతున్నాను. సమస్యలు అనేది చిన్నవారికి కానీ పెద్దవారికి కానీ రకరకాల వస్తాయి. ఏ సమస్య వచ్చినా కూడా మా ఛాంబర్ టీం, మా పాలక వర్గం ఎప్పుడూ వారికి అండగా ఉండి సమస్య పరిష్కారానికి సమర్థవంతంగా చేస్తామని చెప్పేసి సవినయంగా మనం చేసుకుంటున్నాను.